మహాశివరాత్రికి మహానంది పుణ్యక్షేత్రంలో అత్యంత వైభవంగా జరిగే ఒంగోలు జాతి వృషభరాజముల బల ప్రదర్శన సీనియర్ విభాగంలో రెండు వేల మూడు, రెండు వేల నాలుగు, రెండు వేల ఐదు, రెండు వేల ఆరు, రెండు వేల ఏడు వరుసగా ఐదు సంవత్సరాల పాటు జైత్రయాత్ర చేసినటువంటి ప్రముఖ ఒంగోలు జాతి వృషభరాజము మన వేమవరం ఎద్దు ద్రోణాచార్య వేమవరం ఎద్దు యొక్క జైత్రయాత్ర, ఆ యొక్క ఎద్దు జ్ఞాపకార్థం స్వర్గీయులు కీర్తిశేషులు కుక్కల నాగేశ్వరరావు గారి యొక్క సంస్మరణార్థం వారి కుమారులు డాక్టర్ కేవీఆర్ విద్యాసాగర్ యాదవ్ గారు, మోహన్ నాగేశ్వర్ యాదవ్ గారు వెండి నందిని బహుమతిగా ఇవ్వబోతున్నారు. ఎలా అంటే
రెండు వేల ఇరవై నాలుగు నుంచి వరుసగా మూడు సంవత్సరాల పాటు ఎవరైతే మహానంది సీనియర్స్లో విజేతగా నిలుస్తారో వారికి ఈ యొక్క అవార్డు దక్కబోతా ఉంది.
ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు, కృష్ణా జిల్లా మాజీ జెడ్పీటీసీ చైర్మన్, అలాగే ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ విశ్వవిద్యాలయం పాలకవర్గ సభ్యులైనటువంటి కీర్తిశేషులు
చరిత్రాత్మక మహానంది విజేత
కెఎన్ రావు గారు, మొవ్వ గ్రామం, క్రోసూరు మండలం, కృష్ణా జిల్లా. వారి యొక్క జ్ఞాపకార్థం వారి కుమారులు ప్రకటిస్తున్నటువంటి బహుమతి ఇది. చాలా అందంగా రూపొందించారు. ఈ యొక్క వెండి నంది విగ్రహానికి బంగారు పూత వేయించారు. ఎంతో శ్రద్ధగా వారు ఈ యొక్క బహుమతిని రూపొందించారు. ఈ యొక్క బహుమతి సీనియర్ విభాగంలో ఈ సంవత్సరం నుంచి అంటే
డాక్టర్ కేఎన్ రావు గారి ఆప్తులైనటువంటి శ్రీనివాసరావు గారు నాకు పంపించిన వివరాల ప్రకారం ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి వరుసగా మూడు సంవత్సరాల పాటు విజేతగా ఎవరైతే నిలుస్తారో, అంటే ఎద్దులు ఏవైనా కావచ్చు, వారివి ఎద్దులు మారవచ్చు, కానీ ఒకే వ్యక్తి ఒకే ఒంగోలు జాతి పశు పోషకులు వరుసగా మూడు సంవత్సరాలు విజేతగా నిలిచిన వారికి ఈ బహుమతి ప్రదానం జరుగుతుందని చెప్పడం జరిగింది.
డాక్టర్ కేఎన్ రావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు మహానంది పుణ్యక్షేత్రంలో బహుమతి ప్రదానం చేయడం జరుగుతుంది. డాక్టర్ కెఎన్ రావు గారి కుటుంబ ఆత్మీయులు శ్రీనివాసరావు గారు యొక్క బహుమతికి సంబంధించిన వివరాలని మన ఛానల్ ద్వారా ఒంగోలు జాతి పశు పోషకులందరికీ కూడా తెలియపరుస్తున్నారు. చరిత్రాత్మక వేమవరం ఎద్దు యొక్క జ్ఞాపకార్థం, గౌరవార్థం ఈ బహుమతి ప్రదానం జరగబోతుంది. భవిష్యత్తులో ఎవరైతే మహానంది సీనియర్ విభాగంలో వరుసగా మూడు సంవత్సరాలు విజేతగా నిలుస్తారో వారికి ఈ యొక్క నంది వెండి నంది ప్రతిమ బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది.
ఈ బహుమతి ప్రదానం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు కెఎన్ రావు గారి కుటుంబ ఆత్మీయులు, మహానంది పోటీల ప్రముఖ వ్యాఖ్యాత నరసింహారెడ్డి గారు సంతోషాన్ని తెలియజేస్తూ ఉన్నారు.
నేను కూడా మన ఛానల్ నుంచి మనందరి తరపున కెఎన్ రావు గారి కుటుంబ సభ్యులకు, వారి కుమారులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle. Jai Hind.